లార్డ్. దేవుని వాక్యము మరి రెండవ దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయము ఆ, పద్దెనిమిదవ వచనం. ఈ ప్రకారము యెహో ఇజ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదా వారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి. కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలకి, ఇజ్రాయెల్ వారికి, యూదా వారికి యుద్ధం జరిగిన సందర్భాల్లో యూదా వారు మరి తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించినారు. మరి అబియా కాలంలో యెహో తమ యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయముందిరి. కాబట్టి మన జీవితంలో కూడా ఈ లోకంలో నిజమైన క్రైస్తవునికి ఎప్పటికీ పోరాటము, యుద్ధమే. లోకంతో, మరి అంతేకాకుండా దురాత్మల సమూహముతో, ఈ లోక సంబంధమైన వారితో ఆత్మీయ యుద్ధము నిరంతరం ఉంటుంది. కనుక ఈ యొక్క యుద్ధంలో యెహోవాను ఆశ్రయిస్తే విజయాన్ని పొందుతాం. కాబట్టి మరి యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయముందిరి. కాబట్టి మనం కూడా యెహోవాను ఆశ్రయిస్తే ఈ ఆత్మీయ విజయములో జయాన్ని పొందుతాం. అదేవిధంగా పద్నాలుగో అధ్యాయంలో, రెండవ దినవృత్తాంతంలో పద్నాలుగో అధ్యాయంలో చూసుకున్నట్లయితే మరి మరి ఆసా చెప్తా ఉన్నాడు యూదా ప్రజలకి, మరి చెప్తా ఉన్నాడు ఏమనంటే, అతడు యూదావారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్ర ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు. కాబట్టి మరి ఆసాకాలంలో ఇజ్రా మరి యూదావారు యెహోవాని ఆశ్రయించినారు. ఆశ్రయించినందున వారు నెమ్మది మరి వారికి ఉంది, నెమ్మది మరి దేవుడు దయచేసినాడు, నెమ్మది కలగజేసినాడు. కాబట్టి వారు వృద్ధి నొందినారు, అనేక పట్టణాలు నిర్మించినారు. కాబట్టి మనం కూడా దేవుని ఆశ్రయిస్తే మరి అబియా కాలంలో జరిగిన విధంగా మనం విజయాన్ని పొందుతాము. దేవుని ఆశ్రయించడం ద్వారా ఆశాకాలంలో దేవుడు నెమ్మది ఇచ్చిన లాగున మనకు నెమ్మదిస్తాడు. అంతేకాకుండా మరి మనము అభివృద్ధి చెందుతాం. కాబట్టి మనము దేవుని ఆశ్రయించినప్పుడు యుద్ధములో విజయము, దేవుని ఆశ్రయించినప్పుడు నెమ్మది, దేవుని ఆశ్రయించినప్పుడు మరి అంతేకాకుండా అభివృద్ధి పొందుతాం, వృద్ధి నొందుతాం. కాబట్టి మనము అన్ని సందర్భాల్లో దేవుని ఆశ్రయించాలా. ఎందుకంటే మన దేవుడు ఆశ్రయ దుర్గము, నిత్యాశ్రయ దుర్గము, ఆపత్కాలంలో నమ్ముకోదగిన వాడు, దేవుడొక్కడే నమ్ముకోదగిన వాడు. కాబట్టి మనం దేవుని ఆశ్రయించినప్పుడు.